హలో రఘు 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 నేను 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 అదే ఈ పోలీస్ స్టేషన్ నుంచి మళ్ళీ ఇంకో పోలీస్ స్టేషన్ స్టేషన్కి తీసుకోవద్దు ఎవరు దొంగల కల్లాకుండా నుంచి ఎక్కడ తీసుకోవచ్చు తెలియదు అంబర్పేట అని చెప్తున్నారు నాకు తెలిసి అంబార్పేట తీసుకోపోరు అంబర్పేట తీసుకోపోరు ఎంక ఆ ఇది పరిస్థితి బొద్దుగా ప్లే అయిందా పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ దిక్కుతున్నారు రౌడీ మేము గుండాలని దిక్కినట్టు అనేది బాగా ఆ లైన్ ఏదైనా తీసుకొని ఒకటి వేసే ఒకటి రాదు అని లైట్ గా స్మాల్ బయట వచ్చింది అనేది ఏం పద్ధతి అని చెప్పాలి ఓకే ఓకే హలో రఘు హలో రఘు రఘు నే నే నేను అదే ఈ పోలీస్ స్టేషన్ నుంచి మళ్ళీ ఇంకో పోలీస్ స్టేషన్ స్టేషన్కి దొంగల ఎవరు తీసుకోవచ్చు దొంగలనిస్టో ఆ నల్లాకుంట నుంచి ఎక్కడ తీసుకోవద్ తెలియదు అంబర్పేట అని చెప్తున్నారు నాకు తెలిసి అంబర్పేట తీసుకోపోరు వెళ్ళరు తీసుకోపోరు ఎంక తీసుకోపోతారు ఇది పరిస్థితి క్లియర్ అయిందా పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ దిక్కున్నారు రౌడీగా గుండాలను దిక్కు అనేది బాగా అది ఆ లైన్ ఏదైనా తీసుకొని రాదు గా స్మాల్ బయట వచ్చిందీ పద్ధతి అని చెప్పాలి